నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అతను మోటార్ మెకానిక్. వాహనాలను రిపేర్ చేయటం ద్వారా వచ్చే ఆదాయమే ఆయనకు జీవనాధారం. అయితే ఈ మధ్యకాలంలో ఈ రంగంలో పోటీ పెరగటం, స్థానికంగా ఉపాధి అవకాశాలు తగ్గటంతో సొంతూరు వీడలేక స్నేహితుల సలహాతో వ్యవసాయ అనుబంధ రంగం వైపు అడుగులు వేశారు. తనకున్న పొలంలో ప్రయోగాత్మకంగా సొనాలి రకం దేశీయ నాటుకోళ్ల పెంపకానికి శ్రీకారం చుట్టారు యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండలం గుడిమల్కాపురం గ్రామానికి చెందిన లింగారెడ్డి. ప్రారంభంలో ఆటుపోట్లను ఎదుర్కొన్న ఈ పెంపకందారు తోటి రైతుల అనుభవాలను పరిశీలించి మెలకువలను పాటించి ప్రస్తుతం స్వయం ఉపాధి పొందుతున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి సోనాలి రకం దేశీయ కోళ్ల పెంపకంలో విజయాలను సాధిస్తున్న రైతు లింగారెడ్డితో మా ప్రతినిధి రమేష్ ప్రత్యేక ముఖాముఖిని ఇవాల్టి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
నమస్తే, నేలతల్లి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న రైతు సోదరులకు మా అభివందనం. నేను మీ రమేష్ మిద్దే. వ్యవసాయ అనుబంధ రంగాలు, స్వయం ఉపాధి మార్గాలు, కోళ్ళ పెంపకం, గొర్రెల పెంపకం, కౌజుపిట్టలు ఇవన్నీ కూడా రైతు సాధికారత సాధించడానికి, సమృద్ధిగా జీవించడానికి ఎంతో చక్కటి మార్గాలని చాలామంది రైతులు నిరూపించారు. అదే క్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా గుడిమల్కాపూర్ గ్రామం, నారాయణపూర్ మండలానికి చెందిన గుడిమల్కాపూర్ గ్రామంలో లింగారెడ్డి అనే రైతు సోనాలి రకం దేశీ నాటుకోళ్లను పెంచుతున్నారు. ఒక స్వయం ఉపాధిగా ఈ సోనాలి రకం దేశీ నాటుకోళ్లలో ఎలాంటి విజయాలు సాధించారు అనేది ప్రతి ఒక్కటి ఆయన అనుభవాలు తెలుసుకోవడానికి మనం ఇక్కడికి వచ్చాము. నమస్తే లింగారెడ్డి గారు, ఒక్కసారి ముందుగా మా నేలతల్లి ప్రేక్షకులు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
నమస్కారం. నమస్కారం అండి. నా పేరు ఏనుగు లింగారెడ్డి, గుడి మల్కాపూర్.
ఈ కోళ్ళ పెంపకం ఎప్పుడు మొదలుపెట్టారు?
నేను ఒక సంవత్సరం క్రితం మొదలుపెట్టినాను.
మొత్తం ఇంతకుముందు సంవత్సరం కింద.
సంవత్సరం.
అయితే మొట్టమొదటిసారి అంతకుముందు ఏం చేస్తుండే మీరు?
అంతవరకు నేను మోటార్ మెకానిక్ అండి, సబ్మెర్సిబుల్ మోటార్ మెకానిక్ అండి.
మోటార్. ఇప్పుడు మీ కొత్త మీ మోటార్ ఫీల్డ్, ఇదేమో కోళ్ళ పెంపకం, దీనికి ఎట్లా అటాచ్ అయ్యారు?
ఇది అంటే మార్కెట్లో కొద్దిగా తెలుసుకునే కొద్దిగా కొన్ని యూట్యూబ్లు చూసి, ప్లస్ మా ఫ్రెండ్స్ని ఇద్దరు ముగ్గురు కనుక్కొని మార్కెట్లో ఏం చేస్తే బాగుంటుంది, ఎలా బాగుంటుంది అని చెప్తే మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు సలహా ఇచ్చారు. నాటుకోళ్ళు కౌజులు మంచిగా ఉన్నాయి అని చెప్తే, కౌజులు అంటే కొద్దిగా మార్కెట్ చేయలేమని పరిస్థితిలో ఉన్నాం కనుక ఈ నాటుకోళ్ళల్లో దిగడం జరిగింది.
ఓకే, నాటుకోళ్ళల్లో మామూలుగా మనము ఎక్కువ శాతం మన దగ్గర చూస్తే ఈ ఊరు కోళ్ళు, పూరి కోళ్ళు ఉంటాయి.
అవును.
అయితే ఇక్కడ మీరు సొనాలి రకం అంటున్నారు.
అవును.
అంటే ఈ రకాన్ని గురించి ఎట్లా తెలుసుకున్నారు? దీని స్పెషల్ ఎట్లా తెలుసుకున్నారు?
స్పెషల్ అంటే దీని రకాన్ని ఎంచుకోవడానికి మెయిన్ కారణం ఫీడు. ఇది ఏమనంటే మామూలుగా సిల్క్ క్రాస్ అలాంటి వనరాజ, వనశ్రీలు, వనరాణి అలాంటివి ఉన్నాయి. అవి మినిమము ఒక కేజీ రావడానికి అది 4 కేజీల మేత తింటుంది, ఇదైతే 3 కేజీలే తింటుంది.
ఓకే ఓకే.
దానివల్ల ఇది కొద్దిగా లాభసాటిగా ఉంది. అండ్ మార్కెట్లో కూడా ఈ కోడికి విలువ ఎక్కువ, దానివల్ల ఇది పెంచుకోవడం జరిగింది.
అంటే ఇది ఇప్పుడు నేను మొట్టమొదటిసారిగా మీ దగ్గర ఉంటున్నా ఈ సోనాలి రకం అనేది.
అవును,
ఇప్పటి వరకు కొంతమంది రైతుల దగ్గర విన్నట్టుంది కానీ ఎక్కువ చూడలే.
మార్కెట్లో లేవు. ఇంకోటి ఏంటంటే దీన్ని చాలడానికి కూడా చాలామంది ఇష్టపడరు. ఎందుకంటే ఇప్పుడు 3 నెలల వ్యవధి అదే అసిల్ క్రాస్కు దానికి కేటాయిస్తే అది 2 కేజీల వెయిట్ వస్తుంది.
ఇది ఎంత వస్తుంది?
ఇదైతే కేజీ కేజీ 300 గ్రాములే వస్తుంది. కానీ మార్కెట్లో దానికి 160 170 రూపాయలు ట్రేడర్ రేట్ ఉంటే దీనికి 220 240 రూపాయలకి ట్రేడ్ రేట్ ఉంటుంది. అది దాని అంతే వాల్యూ, ఇది దాని అంతే వాల్యూ.
ఓకే, అంటే దీంట్లో బరువు తక్కువ వచ్చినా ధర ఎక్కువ వస్తుంది.
లాభం అంతే, ధర ఎక్కువ వస్తుంది, లాభం అంతే ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే దానికి డిసీజ్ ఎక్కువ, అసిలి కానీ వనరాజులు ఇలాంటి కోళ్ళకు డిసీజ్లు ఎక్కువ చేయడం
అంటే ఇప్పుడు ఇవి ఏ నుంచి తెప్పించుకున్నారు మీరు?
ఇది ఆదిలాబాద్
హైదరాబాద్. ఓకే, ఈ మన హైదరాబాద్ రైట్ రైట్.
చుట్టుపక్కల పక్కనే మనకు 30 కిలోమీటర్లు పోచంపల్లి అవతల ఉంది ఆదిలాబాద్ అని, అక్కడ నుంచి వచ్చి
ఓకే, అంటే ఇప్పుడు వీటిని ఎంత స్టేజ్ ఉన్నప్పుడు తెచ్చుకున్నారు మీరు?
డే ఓల్డ్ అండి, ఒకరోజు పిల్లనే తీసుకొస్తాం.
డే ఓల్డే. డే ఓల్డ్తోనే మీరు సొంతంగానే.
డే ఓల్డ్ తీసుకొని మేమే బ్రూడింగ్ పెట్టుకొని మేమే చేసుకొని మేమే మార్కెటింగ్ చేసుకుంటాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని చిక్స్తోనే ప్రారంభించారు?
నేను 1000 పిల్లలు వేసుకున్నాను.
First batch.
First batch 1000 పిల్లలు వేసుకున్నాను.
ఓకే.
ఫస్ట్ బ్యాచ్ నుంచి కూడా మా ఫస్ట్ ఒక్కసారి కొంచెము లాభాలు రాలేదు, కానీ మీద ఏం పడలేదు, అంతవరకు వచ్చింది. ఒక 10-20 థౌసండ్ వచ్చింది. ఇక అది లాభం చెప్పుకోవడానికి ఏం లేదు, కానీ లాస్ అయితే రాలేదు.
అవునవును.
ఇక తర్వాత మళ్ళీ ఈ పిల్లలు ఇచ్చిన ఆయనతోటి సలహాలు తీసుకొని డాక్టరు సంప్రదించి ఇట్లా గీ రోగాలు వస్తున్నాయి ఇట్లా అంటే రమేష్ డాక్టర్ అని ఎల్బీనగర్లో ఉంటాడు, ఆయన సలహా తీసుకొని ఫోన్ చేస్తే మెడిసిన్ చెప్తాడు ఆయన.
రాలేదు.
ఇట్లా ప్రాబ్లం వస్తుందంటే ఆ మెడిసిన్ బట్టి మేము ముందు జరగడం పోతుంది.
ఓ 1000 చిక్స్ మామూలు ఎంత ఈ షెడ్ కానీ పిల్లలు కానీ దానా కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా, వాటన్నిటికి కలిసి పెట్టుబడి ఎంత పెట్టి స్టార్టింగ్ సంవత్సరం కింద?
నాకు బ్యాచ్కి వచ్చి ఫస్ట్ బ్యాచ్కి వచ్చి నాకు 3 లక్షల రూపాయలు ఖర్చు వచ్చిందండి, ఖాళీ షెడ్డుకి, షెడ్ వరకే.
3 లక్షలు. షెడ్ వరకు.
తర్వాత ఒక 1000 పిల్లలకి నాకు 2 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది.
ఓకే, అండ్
ఓవరాల్గా 5 లక్షల రూపాయలు ఫస్ట్ బ్యాచ్ నాకు ఖర్చు వచ్చింది.
ఫస్ట్ బ్యాచ్కి అంటే మీరు స్టార్ట్ పెట్టేటప్పుడు ఇంకా అంటే ఇప్పుడు స్థలం మీదేనా?
స్టార్ట్ పెట్టేటప్పుడు
అంటే మీకు లీజ్కే.
కాదండి, లీజ్ ల్యాండ్.
ఓకే, ఎంత స్థలం ఇప్పుడు మొత్తం వాటికి వీటికి?
2 షెడ్లు ఉన్నాయి. ఒకటేమో అది 1200 స్క్వేర్ ఫీటు, ఇది 1600 స్క్వేర్ ఫీటు. ఇందులో 1200 పిల్లలు వేస్తాం, అందులో 1400 పిల్లలు వేస్తాం.
ఓకే, ఇందులో 1200, అందులో 1400.
అవును, స్థలాన్ని బట్టి ఒక 200 స్పేస్ ఎక్కువ వదిలేసినాం.
అంటే ఇక స్థలాన్ని బట్టి మీరు అన్నట్టు అయితే. ఓకే
యాక్చువల్గా అంటే ఒక ఫీటుకి ఒక బర్డ్ అని చెప్పి చెప్తారు.
ఓకే,
ఇక డ్రింకర్లు, ఫీడర్లు అవి ఒక ఫీటు ప్లేస్ తీసుకుంటాయి.
అన్నీ పెట్టే వరకు ఆ స్పేస్ కవర్ అవుతుంది.
ఆ ఇట్లను కూడా కట్ చేసేయాలి. కట్ చేస్తేనే కనుక మనకు ఆ ప్లేస్ అనేది ఆడ ఉండిపోతుంది.
ఇంకా మళ్ళీ ఓకే
అట్లా క్యాలిక్యులేషన్ చేసుకొని మళ్ళీ ఇంకో 200 స్క్వేర్ ఫీట్లు ఎక్స్ట్రా వదిలేసినాం.
ఎక్స్టెండ్ చేసుకున్నారు. చాలా వరకు అయితే నాటుకోళ్ళు అనేది కొంతమంది లేదా ప్రిఫర్డ్గా ప్లేస్ ఉన్నోళ్ళు బాగా తిప్పుతుంటారు ఓపెన్ పద్ధతిలో.
అవును అవును, ఫ్రీ రేంజ్లో చేస్తాం.
అంటే ఫ్రీ రేంజ్లో. మరి మీరు ఫ్రీ రేంజ్కి ఎందుకు పోలేదు?
ఫ్రీ రేంజ్ అంటే ఇంకోటి మనకు ప్లేస్ తక్కువ.
ఓకే.
కనీసం ఒక 2 ఎకరాల ప్లేస్ ఉండి కొద్దిగా జాలి ఫెన్సింగ్ ఇలాంటివి ఉంటేనేమో ఫ్రీ రేంజ్ వదిలేసుకుంటే మాకు దాని ఖర్చు తక్కువ అవి.
అవు.
కానీ మాకు ప్లేస్ ఎక్కువ లేదు. ప్లేస్ ఏంటంటే ఇంకోటి పాములు, ఎలుకలు, కుక్కలు పెడితే చాలా ఎక్కువ ఉంటుంది.
అవునవును.
ఇక దానివల్ల ఈ ఉన్న ప్లేస్లోనే ఒక అర ఎకరం ప్లేస్ ఉంది, దాని చుట్టూ జాలి కట్టినాం. జాలి కట్టి మనం షెడ్లోనే వదులుకున్నాం. ఇంకోటి ఏంటంటే దాన్ని తిన్నకాడ ఫీడ్ అందించడం వల్ల కూడా గ్రోత్ తొందరగానే వస్తాయి. దాని మామూలుగా బయట తిరిగితే ఎంత గ్రోత్ ఉంటాయో లోపల కూడా అంతే గ్రోత్ ఉంటాయి.
ప్రాబ్లం ఏం లేదు.
కొద్దిగా న్యూట్రిషన్ ఫీడ్ అనేది మామూలు లోకల్ క్వాలిటీ ఫీడ్ అందుకు కాకుండా మంచి ఫీడ్, కంపెనీ ఫీడ్ కొద్దిగా వాడుకొని, అజోలా లాంటి ఇప్పుడు మాకు అక్కడ అలా అజోలా ఉంది, సూపర్ నేపియర్ ఉంది, ప్లస్ ఎడ్యులేషన్ ఉంది.
సహజమైన దాన. ఓకే.
అవి మొత్తం కట్ చేసుకొని తీసుకొచ్చి వేస్తాం.
అవి కూడా చేస్తుంటారా?
వేసి కట్ చేసుకొని మా అందులో ఒక 20-30% మాకు ఆ ఫీడ్ ఖర్చు కూడా తక్కువ వస్తుంది.
ఓకే.
దాన్ని మాట్లాడుకొని వేస్తాం.
సోనాలి రకం అనేది మనకు డే 1 నుంచి మొదలు పెట్టుకుంటే మార్కెట్కి ఇప్పుడు అమ్ముకోవాలి ఒక రైతు అన్నప్పుడు ఎన్ని నెలలు పడుతుంది?
100 రోజుల నుండి 120 రోజుల దాకా ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. ఆ లోపు అంటే అది వెయిట్ రాదు.
ఓకే.
800 గ్రాములు మించి వెయిట్ రాదు. 800 గ్రాములు, 900 గ్రాములు హైయెస్ట్ వెయిట్ 100 రోజుల్లో వస్తుంది.
లాస్ట్ 1 కేజీ వరకు వస్తుందా? 1 కేజీ వరకు రావచ్చా?
కేజీ వరకు 100 రోజుల్లో వస్తుంది. ఇక 120 రోజులు, 130 రోజులు అయితే మాత్రం ఖచ్చితంగా కేజీ 200 గ్రాములు ఈజీగా వస్తుంది,
ఓకే. అంటే మనం ఆపుకొని పెంచుకుంటే పెంచుకోవచ్చు, మార్కెట్ అయినా ఆగుతుంది అనుకుంటే.
పెంచుకోవచ్చు. దాన్ని 2 నెలలు ఆపుకోవచ్చు, 3 నెలలు ఆపుకోవచ్చు, 6 నెలల దాకా కూడా దానికి మనం మేత ఖర్చు మీద పడకుండా చూసుకోవాలి.
ఓకే. ఓకే.
ఇక మనకి ఇప్పుడు ఈ ఫీడ్కు అనుసంధానంగా ఇప్పుడు నేను చెప్పినట్టు అజోలా కానీ, ఈ సూపర్ నేపియర్ కానీ, లేకపోతే ఎడ్యులేషన్ కానీ ఇవి కటింగ్ పెట్టుకొని కొద్దిగా ఫీడ్ తగ్గించి చేస్తే నీకు 4 ఏళ్ళ తర్వాత ఆ వెయిట్గా ఇంప్రూవ్ కాదు.
ఓకే.
నువ్వు 6 నెలలు కానీ సంవత్సరం పెట్టినా కూడా ఆ వెయిట్ అంతే ఉంటుంది, పెరగదు.
అంతేనా? అంటే ఆ కేజీ ఉంటుందా? ఆ కేజీ కేజీన్నర.
ఆ కేజీ 300 గ్రాములే ఉంటుంది.
ఓకే. లాస్ట్ అంటే
ఇక తర్వాత పెరగదు. ఏం పెరిగినా 150 గ్రాములు తప్ప ఎక్కువ పెరగదు.
ఓకే. అంటే ఈ రకానికి కేజీన్నర లాస్ట్ ఏమో అంతే.
లాస్ట్ అంతే.
ఇంకా ఈ మిగతా వాటిలాగా 2-3 కేజీలు అట్లా అట్లా ఆ పరిస్థితి ఉండదు.
కాదు కాదు కాదు. అదే నువ్వు అసిల్లో అయినా గిర్రాజులు అయినా 4 కేజీల వెయిట్లు వస్తాయి.
ఓకే. ఎన్ని 6 నెలలు 7 నెలలు పెడితే
ఈ దీనికి 6 నెలలు 7 నెలలు నువ్వు సాగదలుచుకుంటే అంత వెయిట్ వస్తుంది. కానీ ఇక దానికి కొద్దిగా డిసీజ్లు ఎక్కువ ఉంటాయి అన్న ఆలోచనతోటి మేము ఇవే పెట్టుకున్నాం.
డిజీజులు ప్లస్ దాన కూడా ఏమన్నారు.
ఇంకోటి ఇది కూడా పెక్కింగ్ అనేది ఇంట్లో చాలా తక్కువ. ఈ సొనాలి బ్రీడ్లో పెక్కింగ్ అనేదే ఉండదు మ్యాక్సిమం.
ఓకే.
ఇక అందువల్ల ఇది ఒక్కోడిని ఒక్కోటి కొట్టుకోవడానికి పెద్దగా ఇష్టపడాయి.
ఇష్టపడు.
ఏమన్నా మేత కొద్దిగా వేస్తే దానికి రోజుకి ఇది 30 గ్రాములు 40 గ్రాములు తింటుంది, అది 60-70 గ్రాములు తింటుంది.
ఓకే. అది బేరీజ్ చేసుకొని మీరు దీన్ని ప్రిఫర్ చేసుకున్నారు.
దీన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. వచ్చిన కాడికే చాలు, 100 వచ్చినా 50 వచ్చినా మాకు ఇది బెటర్గా ఉందని చెప్పి ఇదే. ఇంకోటి మార్కెట్లో కూడా కొద్దిగా వాల్యూ ఉన్న కోడి కనుక మేము దీన్నే పెంచుకుంటున్నాం.